ఫోటోలు కాదు, మేము ప్రార్థన చేసేది ఉంది. అమ్మ, మీరు కొంచెం లేటు.
రిబ్బన్ రిబ్బన్
అదే అంటున్నా, గుమ్మడికాయ తీసుకొని మనం
రిబ్బన్ చూడమనండి, ఊడిపోతుంది రిబ్బన్, ఊడిపోతుంది.
సార్, మీ చేతిలో వస్తుంది సార్.
ఎందుకంటే లేదు సార్, కొంచెం మీరు వెనకకి రండి సార్, మీరు మీ చేతిలో
పెద్దది కదా ఆమె, ఈ అధినేత ఆమె.
ఆ, ఇదో.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ మూడు సార్లు. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
వెనకకి రండి, అక్కడ ఎక్కడ వేయరు కదా, లోపల
అస్తు శ్రీకస్తూరి వాసన వాచితోరణే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
మా యేసురాజా, నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు, వందనాలు తండ్రి.
స్తోత్రం నాయన.
ఇదిగో మొదట నీవే ఆసుపత్రిగా ఉన్నావు, స్వస్థపరచు యెహోవాగా ఉన్నావు. రోగులను తండ్రి ప్రతి రోగిని బాగు చేసినటువంటి దేవుడు. మరి కనుక ప్రత్యేకంగా ప్రభు విఎస్ కేర్ ఈ హాస్పిటల్ నీవు దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థన పూర్వకంగా తండ్రి మేడం గారు, ఎమ్మెల్యే గారు తండ్రి సబితా ఇంద్రా రెడ్డి గారి ద్వారా ఇది తండ్రి మరి ప్రభు ఓపెన్ చేయించుండగా నీ సన్నిధి ఉంచి ఆకాశము నుండి నీ రెండు చేతులెత్తి నిండారుగా దీవించి ఆశీర్వదించుమని సభాముఖంగాను సేవకుల పక్షమున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరట అడిగి.
మనం కూడా ఇటు దీవించు, అందరు ఇట్లుంటారు.
తీసి తీసి
ఓకే.
లక్ష్మీ గణపతి సరస్వతీ దేవతా ప్రీత్యర్థం విఘ్నేశ్వర భగవాన్ దేవతా ప్రీత్యర్థం సుప్రసన్నో సుప్రసో వరదో భవంతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ
సార్, చేయండి సార్, మీరు చేతులు పెడితే మా చేతిలో వస్తుంది.
ఆ, అదే.
అటు పోండి, మీరు అటు పోండి.
మొదటి
అన్నా, అన్నా, నమస్తే, రండి, లోపల రండి అన్న. అన్నా, అన్నా. అమ్మ, రామరెడ్డి.
ఓం బుద్ధి దేవతా ప్రీత్యర్థం విఘ్నేశ్వర భగవాన్ దేవతా ప్రీత్యర్థం మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిం కవి కవీనాం ప్రియజ్యేష్ఠరాజం బ్రహ్మణ ఆనస్పదామి. విఘ్నేశ్వర భగవాన్ దేవతా ప్రీత్యర్థం సుప్రసన్నో సుప్రసో వరదో భవంతు. ఓం పృథివ్యా మేరోర్పృష్ఠే రుదలం చందా కూర్మో దేవత మహా
ఒకసారి సెట్ చేద్దాం.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్థినాం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మీ సైడ్కి రమ్మా, సైడ్కి రండి, సైడ్కి వచ్చేయండి. అందరు గ్రూప్ ఫోటో తీస్తా.
అస్తు శ్రీ కస్తూరి వాసన వాసితోరణే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. మంగళం నారసింహాయ మాతృషాయ మంగళం.
ఎవరు మెయిన్ ఎవరు?
నిత్య భవంతు.
నీ వాట్సాప్లో హై పెట్టు.
రోతాయాస్తు మంగళం. తద్విష్ణు ఓం పరమం పదం సదా పశ్యంతు సూరయ.
ఆ, ఇస్తుంది. అంటే వీళ్ళు పేరు మార్చిండ్రు కదా. రెడ్డి, జనరల్ ఫిజిషియన్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను విఎస్ కేర్ హాస్పిటల్లో. హాస్పిటల్ ఈ రోజే ఓపెన్ చేయడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి మేడం ఓపెన్ చేశారు. మేడం కి చాలా thanks. And ఈ హాస్పిటల్లో ఐసీయూ ఫెసిలిటీ ఉంది. అన్ని ఎమర్జెన్సీ కేసెస్ కూడా మేనేజ్ చేశాను ఇంతకు ముందు కూడా. పీడియాట్రిషియన్ కూడా అవైలబుల్ ఉన్నారు, గైనకాలజిస్ట్ కూడా అవైలబుల్ ఉన్నారు. తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన వైద్యం ఇక్కడ జరుగుతుంది. కార్పొరేట్ లెవెల్లో ట్రీట్మెంట్ ఉంటుంది, అది తక్కువ ఖర్చుతోటి జరుగుతుంది. సో ఈ ఏరియాలో ఉండే ఆ, ప్రజలు అందరూ ఈ సేవలు ఉపయోగించుకోగలరని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నా పేరు బి ప్రసాద్ అండి. నేను హాస్పిటల్ సి సిఎంఓ అండ్ హెచ్ఆర్గా పనిచేస్తున్నాను. మన దగ్గర అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. అంబులెన్స్ సర్వీస్ కానీ, మన అంద- అతి తక్కువ ధరలో and lab lab twenty percent discount కానీ, ఫార్మసీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కానీ అందరూ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం మేము. And pediatrician, gynec, ortho, neuro all level మన మన దగ్గర ఉంటుంది. Trauma cases and neuro cases everything కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ సెవెన్ హాస్పిటల్ రన్నింగ్లో ఉంటుంది. ఏ ఊరు ఏ టైంలో వచ్చినా సరే అంత అతి తక్కువ ధరలో అన్ని రకాల వైద్యం అంది అందిస్తున్నాము. ట్వంటీ ఫోర్ సెవెన్ మన హోమ్ విజిట్ కూడా, మన ల్యాబ్ శాంపిల్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం సార్. Thank you.
అందరికీ నమస్కారం అండి. విఎస్కేర్ హాస్పిటల్ మేనేజర్గా చేస్తున్నాను. ఆ, ఈరోజు విఎస్కేర్ హాస్పిటల్ ఓపెనింగ్లో పార్టిసిపేట్ చేసిన సబితా ఇంద్రారెడ్డి గారికి, కేఎల్ఆర్ గారికి, అలాగే అందెల శ్రీరాములు గారికి, మేయర్స్కి, డిప్యూటీ మేయర్స్కి, కార్పొరేటర్స్కి, వీళ్ళందరికీ thanks. అలాగే మీడియా మిత్రులకు కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయం చేసిన విజయవంతం చేసిన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో ఈ విఎస్కేర్ హాస్పిటల్ ఓపెనింగ్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకొని తక్కువ ఖర్చుతో మంచి వైద్యం అంది అంది అందుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Doctor Ram Pradeep, V S Care Hospital managing director. ఈరోజు మా హాస్పిటల్ ప్రారంభం జరిగింది.
ఆ, సబితా ఇంద్రా రెడ్డి గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఆ, మా హాస్పిటల్ పేదవాళ్ళ కోసం, సర్వీస్ ఓరియంటెడ్ కోసం మేము ప్రారంభించాము. మా దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. జనరల్ మెడిసిన్, గైనిక్, పీడియాట్రిషియన్, అత్యవసర అత్యవసర సర్వీసులు అన్నీ అన్నీ ఉన్నాయి. అందరూ కార్పొరేట్ స్థాయిలో వైద్యం మా మా దగ్గర అవైలబుల్ ఉంది. సో అందరూ ఆ, ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మా ఫిజిషియన్ డాక్టర్ మీతో మాట్లాడతారు. అభిలాష్.